786 News Channel Media, your voice, our report.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నా పేరు ఫయాజ్, ముస్లిం మైనార్టీ నాయకుడు, నెల్లూరు సిటీ. ఏదైతే ఇక్కడ ఉండే ముస్లిం అమ్మాయి, ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ఏ మతం అయినా ఒక హ్యూమన్ బీయింగ్గా ఈ పాపకి తండ్రి లేడు, ఈ తల్లి ఉంది. ఏదైతే రీసెంట్గా ఈ నెలలో మ్యారేజ్ ఫిక్స్ అయింది. చూస్తూ ఉంటే అయ్యో పాపం అయ్యో అనిపిస్తూ ఉంది. ఉండడానికి కూడా ఇల్లు లేని పరిస్థితి ఉంది. పెళ్లి చేయడానికి ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఫయాజ్ అని నేను నా ఫ్రెండ్స్, స్నేహితులతో కలిసి 10,000 రూపాయలు ఈ అమ్మాయికి ఆర్థిక సాయం మేము చేస్తున్నాము. ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో, సోదరులు ఉన్నారో, అందరూ పైన Google Pay number, PhonePe number ఉంది. దయచేసి ఈ అమ్మాయికి పెళ్ళికి మీరు సహాయం చేస్తే ఎంతో మేలు మీకు జరుగుతుందని చెప్పి ఈ సోషల్ మీడియా, ఫేస్బుక్ లైవ్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ పాప అసలు ఇల్లు చూస్తేనే నాకు అయ్యో పాప అనిపించింది. చాలామంది నాకు అడిగారు, నీకెందుకు Fayaz Bhai ఇటువంటి విషయాలు, 100, 150 పెళ్ళిళ్ళు ఉన్నాయి, నువ్వు చేస్తావా అని చెప్తే, నాకు ఎంత స్తోమత ఉంటే, దేవుడు ఎంత ఇస్తే, నేను ఒక సోను సూద్ లాగా అవుతే ఎంత కాదు, 1000 పెళ్ళిళ్ళైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను నా ఫ్రెండ్స్ అందరూ కలెక్షన్ చేసి ఈ అమ్మాయికి ఇచ్చాము. ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలంటే పైన Google Pay, PhonePe number ఉంది. దయచేసి మీ చేతులు అందరితో జోడించి అడుగుతున్నా, అందరూ చేయండి. ఈ పాప రెండు మాటలు మాట్లాడుతుంది, మాట్లాడండి. సామె కాదు.
నా పేరు ఐషా. నాకు పెళ్ళి ఉంది. తండ్రి లేరు, చనిపోయారు. మేము చాలా పేదవాళ్ళం. దయచేసి హెల్ప్ చేయండి. గూగుల్ నెంబర్, ఫోన్పే నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. దయచేసి హెల్ప్ చేయండి, పంపించండి.
పంపించండి.
దయచేసి హెల్ప్ చేయండి. మేము చాలా పేదవాళ్ళం.
అంటే దీంట్లో ఎటువంటి రాజకీయాలు చేయబాకండి. రాజకీయాలకి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఆ స్కీమ్ రాలేదా, ఆ స్కీమ్ రాలేదా అని చెప్పకూడదు. ఎందుకంటే ఈ అమ్మాయి ఒక ఆడపిల్ల జీవితం సంబంధించింది. ఏదో ఇన్ని రోజులు కష్టం పడింది, ఒక మంచి భర్త దొరకాలని ఏ అయినా ఆడపడుచు కోరుకుంటుంది. భారతదేశంలో మహిళలంటే ఎంతో గౌరవిస్తాం, స్త్రీ అంటే మేము పూజ చేస్తాము. కాకపోతే ఒక ముస్లిం మహిళ కాబట్టి మీరందరూ ఒక పెద్ద మనసు చేసుకొని, ఎవరైతే దాతలు ఉన్నారో, చాలా మంది ఉన్నవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఎంతో కొంత ఫోన్ పే చేసి ఈ అమ్మాయి జీవితం బాగుపడుతుంది, ఏదో సంతోషంగా పెళ్లి చేసుకుంటుందని చెప్పి ఆ భగవంతుడి దగ్గర, అల్లా సుబానా తాలా దగ్గర అని నేను కోరుకుంటున్నా. అందరూ కూడా ఈ వీడియో షేర్ చేసి ఎవరైతే దాతలు ఉన్నారో ఈ అమ్మాయికి సాయం చేయాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.